ఒకసారి అది
ఆ గోడకా సార్?
ఫస్ట్ పట్టిన దాటి అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు.
అండి, నా పేరు మోహన్ కృష్ణ. గత రెండు రోజులుగా మీరు ఇష్యూ చూస్తున్నారు, ఫతుల్లాబాద్లో జరుగుతుంది. ఇది నేను సొంతంగా కొనుక్కున్న స్థలం అండి. నేను గత రెండు సంవత్సరాల కిందట కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దామని నెల రోజుల నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పుడు స్టార్ట్ చేసినా కాజా గారు అంటండి, ఇక్కడ కాజా గారు ఒకరు, అచాబా గారు వచ్చి ఇద్దరు మీద పడిపోతున్నారు. ఒక వంద మందిని వేసుకుని వచ్చేస్తున్నారు. ఆయన అచ్చాబా గారు వైసీపీ లీడరు, కాజా గారు వచ్చేసి తెలుగుదేశం లీడరు. వాళ్ళు ఎందుకు వస్తున్నారో ఒక వంద మందిని వేసుకొచ్చి మీద పడిపోతున్నారు. నిన్న నిన్న నేను డ్రైనేజ్ కట్టుకోవడం జరిగిందండి ఇక్కడ. ఈ డ్రైనేజ్ కూడా నేను వెనకాల ఉన్న డ్రైనేజీని హద్దు చేసుకుంటూ డ్రైనేజ్ స్ట్రైట్ లైన్ కట్టుకున్నానండి. అది నా స్థలంలోకే వస్తుంది. అయినా సరే నేను కట్టుకున్నానండి. నేను మళ్ళీ రోడ్డు మీదకి వెళ్తాం మనకెందుకు, పబ్లిక్ ఇష్యూ అవుతుందని చెప్పని నా స్థలంలోనే నేను కట్టుకున్నాను. స అలా కూడా చెప్పాను, నిన్న వచ్చి మీద పడిపోతే చెప్తున్నానండి, సర్వే గారు వస్తారు, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు, మీరు ఆగండి అని చెప్తున్నానండి. కట్టిన డ్రైనేజీని నిలబడి ఒక వంద మంది పడి దాన్ని పూడపీకే దాకా నిద్రపోలేదండి వాళ్ళు. మొత్తం తీపిచ్చేశారు ఇక్కడి నుంచి. ఇప్పుడు వాళ్ళు పొద్దున సర్వే గారు వచ్చారు మున్సిపాలిటీ నుంచి. ఒకసారి చూడండి మీరు, అది ఆ రాయి మీరు చూడండి కరెక్ట్గా నా నా స్థలంలోనే నేను డ్రైనేజ్ కట్టుకున్నాను. అయినా వాళ్ళు అసలు వాళ్ళు వచ్చి గోండాయిజం ఏంటో ఇదేం చేస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ మీద పడిపోతున్నారు. వంద మంది వచ్చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే చాలా వంద మంది పడిపోతున్నారు. అసలు వాళ్ళకి ఈ స్థలంకి ఉన్న రిలేషన్షిప్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది నేను మున్సిపాలిటీ వాళ్ళు రావాలి, లేదంటే అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు రావాలి. వాళ్ళు ఎవరో రావట్లేదండి. వాళ్ళందరూ బాగానే ఉన్నారు. అటుపక్క వాళ్ళు ఇటుపక్కల హద్దుల్లోనే కడుతున్నా నేను. వీళ్ళు ఎందుకు వస్తున్నారు? వీళ్ళకి పబ్లిక్ ఈ పబ్లిక్ ప్రాపర్టీ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందంటే అర్థం కావట్లేదు. వచ్చి ఆపిచ్చే వరకు నిద్రపోవటం లేదు. దుర్భాషలు ఆడతాం. నేను నిదానంగా చెప్తున్నాను, మాట్లాడుకుందామండి, నేనేమి పారిపోవట్లేదు, ఇక్కడ నుంచుని చెప్తున్నాను మాట్లాడుకుందామని. వాళ్ళు మాటలు ఆడతలేదండి, ఓన్లీ దుర్భాషలు ఆడతాగా వస్తున్నారు. వచ్చి పబ్లిక్గా రోడ్డు మీదకి లాక్కొస్తున్నారు. నేను స్వతహాగా ఉద్యోగం చేసుకునేవాడిని, నాకు లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ఆ ని ఆ నిమిత్తం రెండు సార్లు తిరిగానండి నేను నా వేరే ఊరు నుంచి ఇక్కడికి. వీళ్ళు మాత్రం ప్రతిసారి పని కట్టుకుని కన్స్ట్రక్షన్ ఎలా ఆపుదాము, ఇక్కడ ఏం చేద్దాం, ఇదే పని మీద ఉన్నారండి వాళ్ళు. ఇదే ఇదే ప్రతి పదిసారి లాగే చేస్తుంటే కన్స్ట్రక్షన్ ఎలా కట్టాలండి? దీనికి ఎవరన్నా పెద్దలు వచ్చి చూసుకుని, మేము కూడా మున్సిప మేము నేను రూల్ ప్రకారం వెళ్ళానండి, మున్సిపాలిటీలో అప్లై చేసుకున్నాను. వాళ్ళు వచ్చి నా నాకు రాజబాధ ఇచ్చి వెళ్ళారు. ఇది కూడా నా స్థలంలోనే ఉంది. అయినా సరే వాళ్ళు ప్రతిసారి ఇంటెన్షనల్గా చేస్తున్నారు. దీన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి, న్యాయబద్ధంగా ఎలా చేయాలనేది నేను ఆలోచిస్తున్నానండి. అలాగే నిన్న కూడా నేను రాతపూర్వకంగా ఎస్ఐ గారికి లెటర్ రాసి ఇచ్చానండి, ఇలా జరుగుతుంది అని చెప్పని. వీళ్ళు వీళ్ళు దీన్ని మేము రాతపూర్వకంగా ఎస్ఐ గారికి కూడా తెలియజేసామండి. రవి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము, తీసుకెళ్ళి నేను న్యాయం అడుగుతాను. ఇలా నేను ఇక్కడ ఉండి ఇక్కడ చదువుకుని వేరే వేరే వాళ్ళలో ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడికి వచ్చి ఇల్లు కట్టుకుందామని అనుకుంటే ఇలా చేస్తారేంటండి వీళ్ళు? మన మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి నేను ఇది చెప్తానండి, దీన్ని ఇలా జరిగిందని చెప్పని వాళ్ళకు కూడా తెలియజేస్తాను. వీళ్ళ గురించి పదే పదే వచ్చి అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు. లాస్ట్ టైం కూడా ఇలాగే చేశారు. అసలు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయాలంటే రోడ్డు మీద వేసుకోవాలంటే మెటీరియల్ ఎక్కడ వేసుకుంటాం? మెటీరియల్ నాకున్న స్థలం ఇది, ఈ పక్కన ఉన్నది, ఇక్కడ మెటీరియల్ వేసుకుంటున్నాను, తీసుకొచ్చి అక్కడ పడేసారు తీసుకెళ్ళి మొత్తం పీకేసి. ఇక్కడ కూడా మెటీరియల్ వేసుకోకూడదంట. ఇదే వాళ్ళ స్థలం అండి, ఇది మున్సిపాలిటీ స్థలం. మున్సిపాలిటీ స్థలంలో వేసుకోకపోతే ఎక్కడ వేసుకుంటామండి కన్స్ట్రక్షన్ కడటానికి? అసలు వాళ్ళకి ఈ స్థలానికి సంబంధం ఏముందండి?